చక్రాస్ క్లియరింగ్ మరియు హీలింగ్ కోసం ఈ మార్గదర్శక ధ్యానానికి స్వాగతం. మిమ్మల్ని మీరు సౌకర్యవంతంగా చేసుకోండి. నేలపై పడుకోండి లేదా చాలా సౌకర్యవంతమైన స్థితిలో కూర్చోండి. ఇది మీ కండరాలు విశ్రాంతి తీసుకోవడానికి అనుమతిస్తుంది. ఇప్పుడు మెల్లగా కళ్ళు మూసుకోండి. మీ ముక్కు ద్వారా గాలిని లాగి మీ నోటి ద్వారా ఊపిరిని బయటకు వదలండి. మీరు మీ ముక్కు నుండి కూడా ఊపిరి వదలవచ్చు. మరొక లోతైన శ్వాస తీసుకోండి. మీరు మీ లోతైన శ్వాస తీసుకుంటున్నప్పుడు మీరు వెచ్చని కాంతిలో ఊపిరి పీల్చుకుంటున్నారని మరియు అది మీ శరీరాన్ని నింపి మీ అన్ని చక్ర కేంద్రాలకు శక్తిని అందజేస్తుందని ఊహించుకోండి. మీ భుజాలలోకి కాకుండా మీ పొత్తి కడుపులోకి లోతైన శ్వాస తీసుకోండి. మీ కడుపు లోపలికి బయటికి కదలాలి మరియు మీ భుజాలు కదలకూడదు. అలా ఊపిరి తీసుకుని వదలండి. సానుకూల మరియు ప్రోత్సాహకరమైన శక్తిని పీల్చుకుంటూ లోతైన శ్వాస తీసుకోండి. మీరు ఊపిరి పీల్చుకున్నప్పుడు మీ కండరాలలోని ఒత్తిడిని వదులుతున్నారు. మీరు దీనిని నల్లటి పొగ మేఘంలా విసర్జించవచ్చు. తెల్లటి కాంతిలో ఊపిరి పీల్చుకోండి. నల్లటి పొగను బయటకు వదలండి. మీరు అత్యంత సుఖంగా ఉన్న విధంగా దీన్ని చిత్రించండి. ప్రతి శ్వాసతో మీరు మీ కండరాలు సడలించడం మరియు మీ మనస్సు మందగించడంపై శ్రద్ధ వహించండి. ఇప్పుడు మీ శ్వాసను సాధారణ శ్వాసకు తీసుకురండి. మీ ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి.
మీ మూలాధార చక్రంలోకి ప్రవేశించే కాంతిని చిత్రించగలిగినంత లోతుగా పొత్తి కడుపులోకి ఊపిరి పీల్చుకోండి. కాంతి శక్తితో కూడిన ఎర్రటి మెరుస్తున్న బంతి మీ బ్యాలెన్స్ ఇక్కడ ప్రారంభమవుతుంది. మీ వెన్నెముక దిగువన ఎర్రటి కాంతి బలంగా మరియు ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నట్టు అనుభూతి చెందండి. మీ మూలాధార చక్రం మీ శరీరం మరియు భూమి మధ్య అనుసంధానించబడిన లింక్. ఈ మెరుస్తున్న ఎరుపు శక్తిని చిత్రించడానికి కొంత సమయం కేటాయించండి. ఇప్పుడు మీ మనస్సు యొక్క కంటిలో మీ నాభికి కొంచెం దిగువన కదలండి. మీరు మీ స్వాధిష్టాన చక్రం వద్ద ఉన్నారు. కాంతి శక్తి యొక్క ప్రకాశించే నారింజ బంతిని మీరు దృశ్యమానం చేస్తున్నప్పుడు, మీరు ఆ చక్రంలోకి ఊపిరి పీల్చుకున్నప్పుడు అది మరింత బలంగా మారుతుంది. ఏదైనా ఒత్తిళ్ళు లేదా అసౌకర్యాలను విడుదల చేసే శక్తిని చిత్రించండి మరియు మీ భావోద్వేగాలు మరియు అంతర్గత సృజనాత్మకతకు కనెక్షన్లను నయం చేయండి. ఈ మెరుస్తున్న నారింజ శక్తిని అనుభూతి చెందుతూ కొంత సమయం గడపండి. ఇప్పుడు మీ నాభికి ఒక్క అంగుళం పైకి కదలండి. మణిపుర చక్ర. మీరు ఈ చక్రంపై దృష్టి కేంద్రీకరిస్తున్నప్పుడు మీరు కాంతి శక్తి యొక్క ప్రకాశవంతమైన పసుపు బంతిని అనుభూతి చెందడం ప్రారంభిస్తారు. ఈ చక్రాన్ని ఊపిరి పీల్చుకోండి. ఈ శక్తి బలంగా మరియు ప్రకాశవంతంగా ప్రతికూల అంశాలను విడుదల చేస్తుంది. మీ వ్యక్తిగత శక్తి మరియు స్వీయ భావనతో కనెక్షన్ని నయం చేయడానికి ఈ కాంతిని అనుమతించండి. ఇక్కడ కొంత సమయం గడపండి. దానిని తిరిగి సమతుల్యం చేసుకోవడానికి అనుమతిస్తుంది.
ఇప్పుడు మీ అనాహత చక్రానికి వెళ్ళండి. బలంగా మరియు ప్రకాశవంతంగా పెరుగుతున్న మెరుస్తున్న ఆకుపచ్చ అందమైన కాంతి శక్తిపై దృష్టి పెట్టండి. మీ పూర్ణ హృదయంతో ప్రేమ మరియు కరుణతో మీ కనెక్షన్ని నయం చేయడానికి ఈ కాంతిని అనుమతించండి. మీ ప్రేమ మరియు శక్తి మీ ఛాతీ నుండి ప్రవహిస్తున్నట్టు మీరు భావించినప్పుడు ప్రతి శ్వాస మీ హృదయంలోకి మరింత స్వచ్ఛమైన శక్తిని తెస్తుంది. మీ హృదయాన్ని తెరిచి ఉంచుకోండి మరియు మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ప్రేమించండి. ఇతరులను మీ స్వంతంగా అంగీకరించండి. ఆకుపచ్చని శక్తివంతమైన శక్తి మీ మనస్సు మరియు శరీరాన్ని చుట్టుముట్టినందున శాంతిని అనుభూతి చెందండి. ఇప్పుడు మీ విశుద్ధ చక్రానికి వెళ్ళండి. మీ మెడ ప్రాంతంలో ఉండే కాంతి శక్తి యొక్క అందమైన నీలి రంగు బంతిని అనుభూతి చెందండి. కాంతి శక్తి యొక్క ఈ నీలి రంగు బంతి బలంగా మరియు ప్రకాశవంతంగా పెరుగుతోందని అనుభూతి చెందండి. ఈ కాంతిని మీ సత్యానికి మరియు మీ సత్యాన్ని మాట్లాడే మీ సామర్థ్యాన్ని అనుమతించండి. మీ గొంతును తెరిచి ఉంచండి మరియు శక్తిని సులభంగా శ్వాసించడంతో ఓపెన్ ఎయిర్వేని సృష్టించనివ్వండి. మీరు చూసే అందాన్ని ఇతరులతో పంచుకోవడం ద్వారా మీరు ఓదార్పునిచ్చే మరియు కమ్యూనికేట్ చేసే ప్రపంచానికి ఇక్కడ మీరు తిరిగి ఇస్తారు. మీ కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞా చక్రం లేదా మూడవ కన్ను చక్రం వద్దకు వెళ్ళండి. ఈ సమయంలో ఒక అందమైన నీలిమందు కాంతి ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నట్టు ఊహించుకోండి.
మీరు పీల్చేటప్పుడు ఈ నీలిమందు కాంతి బలంగా మరియు ప్రకాశవంతంగా పెరుగుతోందని ఊహించుకోండి. మీరు ఊపిరి పీల్చుకున్నప్పుడు మీ మొత్తం జీవి అంతటా వ్యాపిస్తున్న కాంతి మీకు స్పష్టత మరియు అంతర్దృష్టి యొక్క భావాన్ని నింపుతుంది. ఇక్కడ మీ దృష్టి కేంద్రం ఉంది. ఇక్కడ మీరు సమస్యలను చూస్తారు మరియు పరిష్కరించవచ్చు. భవిష్యత్తులో ఏమి జరుగుతుందో చిత్రీకరిస్తుంది. మీ మనస్సును నిశ్శబ్దం చేయడానికి మరియు మీ మూడవ కన్ను చక్రం యొక్క అంతర్గత జ్ఞానాన్ని అనుభూతి చెందడానికి మిమ్మల్ని అనుమతించండి. నేను ప్రస్తుతం ఏమి తెలుసుకోవాలి లేదా నా అత్యున్నత సత్యం ఏమిటి అని మీరు అడగవచ్చు ఈ మూడవ కన్ను చక్రాన్ని. మరియు మీకు ఎలాంటి అంతర్దృష్టులు వస్తాయో చూడండి. ఏవైనా సమాధానాలు లేదా ఆలోచనలు వచ్చినా వాటిని విశ్వసించండి మరియు వాటిని మీకు మార్గనిర్దేశం చేసేందుకు అనుమతించండి. ఈ శక్తిని పునరుత్పత్తి చేయడానికి ఇక్కడ కొంత సమయం గడపండి. ఇప్పుడు మీరు మీ పుర్రె పైభాగంలో ఉన్న ప్రదేశానికి కదులుతున్నారు. అదే సహస్రార చక్రం. ఈ సమయంలో ఒక అందమైన వైలెట్ కలర్ కాంతి ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నట్టు ఊహించుకోండి. మీరు పీల్చేటప్పుడు ఈ వైలెట్ కాంతి బలంగా మరియు ప్రకాశవంతంగా పెరుగుతోందని ఊహించుకోండి. మీరు ఊపిరి పీల్చుకున్నప్పుడు మీ మొత్తం జీవి అంతటా కాంతి వ్యాపిస్తున్నట్టు మీరు అనుభూతి చెందుతారు. మీలో ఆధ్యాత్మికత మరియు దైవిక సంబంధంతో నిండి ఉంటుంది. మీరు మీ అహంకారాన్ని మరియు విశ్వం నుండి వేరు చేసే ఏదైనా భావాన్ని వీడటానికి మిమ్మల్ని మీరు అనుమతిస్తున్నారు. అన్ని జీవులకు మరియు దైవానికి అనుసంధానించబడిన గొప్ప మొత్తంలో భాగంగా మిమ్మల్ని మీరు ఊహించుకోవడం, సమస్త సృష్టితో ఐక్యత మరియు ఏకత్వాన్ని అనుభూతి చెందడం ఈ చక్రంలో జరుగుతోంది.
మీరు లోతైన శ్వాసను కొనసాగిస్తున్నప్పుడు ఈ చక్రాలన్నీ ప్రకాశవంతంగా మరియు శ్రావ్యంగా మెరుస్తున్నట్టు ఊహించుకోండి. మరికొన్ని లోతైన శ్వాసలను తీసుకుంటూ మీ శరీరం మరియు మనస్సులో సమతుల్యత మరియు శ్రేయస్సు అనుభూతి చెందండి. ప్రస్తుత క్షణంలో స్థిరపడటానికి మిమ్మల్ని అనుమతించండి. మీరు మీ భౌతిక శరీరంలోకి తిరిగి వచ్చినట్లు భావించండి మరియు మీరు సిద్ధంగా ఉన్నప్పుడు నెమ్మదిగా మీ కళ్ళు తెరవండి. ఈ ధ్యానం సమయంలో మీరు అనుభవించిన సమతుల్యత మరియు సామరస్యం యొక్క భావాలను గుర్తు చేసుకుంటూ మరియు మీ మిగిలిన రోజంతా మీతో పాటు తీసుకెళ్ళండి. దయచేసి మీరు ఇష్టపడే వారితో ఈ ధ్యాన బహుమతిని పంచుకోండి. ధన్యవాదాలు.